సామాజిక వర్గాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది వైసీపీనేనని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. గాజువాక వాసవి కళ్యాణ మండపంలో జరిగిన గవర సామాజిక వర్గ ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వాలు సామాజిక అంశాన్ని పక్కన పెట్టేశాయని, వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ కార్పొరేషన్లను ఏర్పాటు చేయడమే కాకుండా పదవులు కల్పించడం జరిగిందన్నారు. ఈ ఎన్నికలలో తనను అఖండ మెజారిటీతో గెలిపిస్తే గవర సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత కల్పిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బహుశా నా స్థాయిలో నేను చేయలేకపోవచ్చు, కానీ మిగిలినటువంటి స్థాయిల్లో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ దగ్గర నుంచి, లేదా ఇద్దరికి గవర కార్పొరేషన్ డైరెక్టర్లకు సంబంధించి, లేదా వివిధ హోదాల్లో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా కానీ, టెంపుల్ చైర్మన్స్గా కానీ, ఇలా రకరకాల వివిధ హోదాల్లో రాజ్యాధికారం ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా కోసం, నా విజయం కోసం, పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి వారికి గౌరవాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది. అది నేను బాధ్యతగా కూడా తీసుకుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు, మీ సాయం కోరి మీ దగ్గరికి వచ్చినప్పుడు, మీరు నాకు సాయం చేసినప్పుడు, మరి చేసినటువంటి సాయానికి తిరిగి రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంటుంది. ఆ రుణం కూడా తీర్చుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అయితే రాజ్యాధికారం కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి రాజ్యాధికారం కావాలని చెప్పి తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్క రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తప్పకుండా అవకాశం వచ్చినప్పుడు నాకు అవకాశం ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. ఆ రాజ్యాధికారాన్ని ఇచ్చేటువంటి బాధ్యత కూడా రేపు తీసుకుంటాను అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదే సోదరులు చెప్పినట్టు 3-4 కార్పొరేటర్ సీట్లు అన్నారు, కానీ ఆ స్థాయికి నేను మాట ఇవ్వలేను. కానీ తప్పకుండా మీరు కార్పొరేషన్ పదవుల్లో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, లేదా కార్పొరేటర్లుగా కానీ మీరు సంతోషపడేటువంటి విధంగా ఆ బాధ్యతను తీసుకొని మీకు ఆ సంతృప్తిని కలిగేటువంటి కార్యక్రమాన్ని మాత్రం చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నా.